హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అమీర్పేటలో ఉన్నటువంటి న్యూ క్లాసిక్ కంచిలో ఉన్నానండి. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, మరి స్టాక్ అయితే చాలా తెప్పించి పెట్టారు. ఫస్ట్ రాగానే ఈ చీరలే కనిపించాయి. అంటే ఇదంతా కూడా శ్రావణం కలెక్షన్ అని అర్థమైపోయింది నాకు. కాకపోతే ఏంటంటే ఇన్నాళ్ళు ఆషాఢం ఆఫర్స్ చూసాము, మరి ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయా లేదా, అసలు ఎలాంటి కలెక్షన్, ఇవే కాకుండా ఇంకా ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి ఒకసారి అన్నీ కూడా తెలుసుకుందాం. ఎందుకంటే శ్రావణ మాసం అనగానే కొత్త కొత్త పట్టు చీరలు అందరికీ కావాలి, పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ మళ్ళీ అన్నీ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. సో ఒకసారి కనుక్కుందాం. Hello sir.
Hello అండి, నమస్కారం అండి. మా అక్క చెల్లెలకి తెలిసి ఉంటే మా షాప్ వచ్చేసి New Classic Kanchi Saree House, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కన. ఎన్ని రోజు ఏమంటే ఎందుకు రాలేదంటే స్టాక్ ఏమంటే చాలా వచ్చింది, దానికోసం మనం వెరైటీ తీసుకొచ్చినాం. మీ అందరి కోసం కొత్త కొత్త వెరైటీస్ తీసుకొచ్చినాం. చూడండి, లైట్ వెయిట్ పట్టులో ఇది అంటే చాలా ప్రీమియం క్వాలిటీ తీసుకొచ్చినాం. ఏమంటే టోటల్గా చూడండి, కాంబినేషన్ కలర్ కూడా ఎంత బాగుంది, సారీ కూడా చూడండి ఎంత బాగుంది. ఇది మొత్తం సారీ వచ్చేది టోటల్ మనకి ఏమంటే లైట్ వెయిట్ ఉంటుంది, మెటీరియల్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది. దీంట్లో మనకు మంచి డిజైన్స్ తీసుకొచ్చినాం, కలర్స్ కాంబినేషన్స్ తీసుకొచ్చినాం. ఇది యాక్చువల్గా మార్కెట్లో వచ్చేసి eight thousand eight thousand eight fifty అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. ఈసారి మన అక్క చెల్లెల కోసం తీసుకొచ్చినాం special offer, just three thousand five హండ్రెడ్కి మేడం.
సో చూసారా, ఆఫర్స్ ఉన్నాయా లేవా అని నేను అను- అసలు అనిపించింది. ఎందుకంటే ఆషాఢంలోనే ఆఫర్స్ ఇస్తుంటారు కదా జనరల్గా, కాకపోతే శ్రావణ మాసం కోసం కూడా ఆఫర్స్ ఇస్తుంటారు. చూడండి, ఆఫ్ వైట్.
మీకు దీంట్లో నా దగ్గర మినిమం వచ్చేసి four to five hundred saris ఉన్నాయి మేడం. క్వాంటిటీ మాత్రం చాలా ఉంది. స్టాక్ కూడా మొత్తం న్యూ స్టాక్ తీసుకొచ్చినాం, డిజైనర్ పీసెస్ తీసుకొచ్చినాం. మీరందరి కోసం చూడండి, స్పెషల్ స్పెషల్ కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు
ఆషాఢంలో అమ్మవారి కోసం బోనాలు, చీరలు, ఆ తర్వాత ఇప్పుడు వరలక్ష్మీదేవి కోసం మళ్ళీ చీరలు, వ్రతాలు, నోములు, అందుకు తగ్గట్టుగా చీరలు వచ్చేసాయి. అంతకన్నా మంచి విషయం ఏంటంటే ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో తీసేసుకోవచ్చండి. ఇంకా వరలక్ష్మి వ్రతాలకు తీసుకుంటామా, పెళ్ళిళ్ళు ఫంక్షన్స్కి తీసుకుంటామా అనేది మన చాయిస్, మన ఇష్టం. కాకపోతే ఒకసారి స్టోర్కి వచ్చేసేయండి. ఇవి చాలా స్టాక్ ఉంది కదా సార్ ఇప్పుడు,
చాలా స్టాక్ ఉంది madam, four to five hundred saris ఉన్నాయి మన దగ్గర దీంట్లో.
four to five hundred saris ఈ వెరైటీలోనే ఉన్నాయన్నమాట.
అవును మేడం, అవును మేడం.
ఇందులో కొంచెం మీడియం బార్డర్స్ ఉన్నాయి, ఇంకాస్త పెద్ద బార్డర్ కావాలన్నా ఉన్నాయి.
స్టాక్ మాత్రం చాలా ఉంది మేడం.
ఇంకా
కాంబినేషన్ కలర్స్ కూడా చూడండి, అనుకోలేనంత స్టాక్ వచ్చింది. స్పెషల్గా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం చూడండి madam.
కలర్స్ బాగున్నాయి.
Just three thousand five hundred any sari madam,
So video call support కూడా ఉంటుందండి, ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. ఇది ఇప్పుడు మనకి ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు.
ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి.
సో ఫస్ట్ ఆఫర్లో చూసాం కదా, ఇంకా మిగతా కలెక్షన్ కూడా చూద్దాం పద.
ఇప్పుడు ఇది చూడండి, ప్రీమియం అంటే ప్రీమియం. మనకి ఏమంటే సాఫ్ట్ బిన్నీ క్రేప్ అంటే మన అంత బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా ఫైన్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. సారీ కూడా చూడండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది మేడం.
సాఫ్ట్ ఉంది, ఈ బార్డర్ బాగుంది,
రింకల్ ఫ్రీ ఉంటుంది. ఏమంటే దీనికి మెయింటెనెన్స్ ఏమి ఉండదు మనకి. ఏమంటే పళ్ళు వచ్చేది, దాంతోపాటు ఏమంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి. సారీ మొత్తం మనకు ఏమంటే మంచి కాంబినేషన్ ఉంది చూడండి.
కలర్ బాగుంది.
దీంట్లో కలర్స్ మాత్రం ఎక్సలెంట్ వచ్చింది మేడం. యాక్చువల్గా ఇది బినీ క్రేప్ యాక్చువల్గా ప్యూర్ వచ్చేది మినిమం వచ్చేసి ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్లో. మనం ఏమంటే సెమీలో తీసుకొచ్చినాం, అది కూడా ప్రీమియం క్వాలిటీ. ఇదే సారీ మార్కెట్లో పోతే around two thousand five hundred అట్లా అమ్మేది. ఈసారి మన అక్క చెల్లెల కోసం జస్ట్ తీసుకొచ్చాం థర్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే madam.
Thirteen ninety five rupees. Equal border అండి. అయితే ఆహా, బార్డర్స్ కూడా మారాయి, అది ఇట్లా లైన్స్ బార్డర్స్ కూడా వచ్చాయి ఇందులో. అవి కూడా ఈక్వల్ బార్డరే ఉన్నాయి.
డిజైన్స్ చాలా వచ్చినాయి. వెరైటీ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, రింకల్ ఫ్రీ ఉంటుంది.
కలర్ బాగుంది.
బట్ట ఎట్లా వాడినా నో మెయింటెనెన్స్ ఉంటుంది మేడం. ఎట్లా కావాలో వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది ప్రీమియం క్వాలిటీ. ఈసారి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి జస్ట్ థర్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే madam.
Thirteen ninety five rupees. Borders gap బార్డరా లేదంటే ఇట్లాగా లైన్స్ మాదిరిగా వచ్చిన బార్డరా అనేది ఇంకా మీ ఇష్టం అండి. షిప్పింగ్ చేస్తారు ఎక్కడికైనా. మీకు నచ్చిన చీర ఆన్లైన్ ద్వారా కూడా కొనొచ్చు. ఇక స్టోర్కి రావాలి అంటే మాత్రం అమీర్పేట్లో ఆర్ఎస్ బ్రదర్స్కి పక్కనే స్టోర్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ వెరైటీ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చిన టోటల్ ఫ్యాన్సీ మీరు అందరికీ తెలిసి ఉంటే డోలా సిల్క్ అని చాలా ప్రీమియం క్వాలిటీ. ఇది కూడా మనం బల్క్లో తీసుకొస్తున్నాం, బల్క్లో సేల్ అయిపోతున్నాం మేడం. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఒకసారి మాత్రం మీకు చూపించేది చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్యాన్సీలో టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది మేడం. ఐటమ్ మాత్రం చూడండి ఎంత బాగుంది. Total light weight soft material ఉంటుందండి. దీంట్లో డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. రిచ్ పళ్ళు వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఏమంటే మనకి మ్యారేజ్ పర్పస్లో గిఫ్ట్కి పెట్టడానికి దేనికైనా చాలా బాగుంటుంది. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around eighteen hundred two thousand పైన అమ్మేది. ఇది మీకోసం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం, జస్ట్ లెవెన్ నైంటీ ఫైవ్ మాత్రమే madam.
Eleven ninety five rupees. ఇట్లా డిజైన్స్ ఉన్నాయి, జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉన్నాయి, సింపుల్ బూటా ప్యాటర్న్లో కావాలంటే కూడా ఉన్నాయండి. ఇట్లా
దీంట్లో మన డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. స్టాక్ మాత్రం యూజ్ వచ్చింది మేడం. ఏమంటే వెరైటీ మనం చూపించేది శాంపుల్ కోసం. మీరు ఒక్కొక్క దాంట్లో మినిమం వచ్చేసి ఎయిట్ టు టెన్ కలర్స్ వస్తాయండి. ఏదైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. జస్ట్ లెవెన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
ఇది ఆల్ ఓవర్ ప్యాటర్న్లో లెవెన్ నైంటీ ఫైవ్ ఏదైనా.
అవును మేడం, అవును మేడం.
ఎవరికైనా పెట్టుబడికి ఇచ్చినా కూడా బాగుంటుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది చీర.
చాలా గ్రాండ్ ఉంటుంది, చాలా రిచ్గా ఉంటుంది మేడం.
ఇవి అందులో పోయినా సార్ ఇప్పుడు మీనాకారి బూటాతో వచ్చాయి చూడండి.
దాంట్లోనే ఇది కూడా వచ్చేసి చూడండి, మీనాకారి బూట.
అన్నీ చిన్న బార్డరే ఉంటాయి, నీట్గా సాఫ్ట్గా బాగుంటాయి. ఇట్లా నెక్స్ట్ చూద్దాం.
ఇది మీ అందరి కోసం తీసుకొచ్చిన ఇది ప్రీమియం క్వాలిటీలో మనకి ఏమంటే ఫాలింగ్ మెటల్ బనారస్లో ఏమంటే సాఫ్ట్ మెటల్ వస్తుందండి. సేమ్ లైక్ జార్జెట్ టైప్లో వచ్చేది. చాలా ఫాలింగ్ మెటీరియల్ చాలా బాగుంటుంది మేడం.
బాగుంది.
మీనాకారి వర్క్ వచ్చేసి టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది బట్ట కూడా. కంప్లీట్ సారీలో మనకి ఏమంటే లాస్ట్ వర్క్ వచ్చేది all over work, wrinkle free, మెత్తగా ఉంటే బట్ట ఎట్లా వాడినా అట్లనే ఉంటుంది. మనకి ఏమంటే గ్రాండ్ పళ్ళు వస్తుంది, దాంతోపాటు మనకి బ్లౌజ్ కూడా మనకి ఏమంటే నార్మల్ కాకుండా బూటా వస్తుంది.
బూటాస్
దీంట్లో మన దగ్గర కలర్ డిజైన్స్ ఉన్నాయి. మనకి ఏమంటే ప్యాటర్న్ కూడా చాలా బాగుంటాయి. మెటీరియల్ మాత్రం సాఫ్ట్ ఉంటుంది. మనకి సిక్స్ టు ఎయిట్ కలర్స్ వస్తాయి, కలర్ చార్ట్ కూడా. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే around two thousand five hundred అట్లా అమ్మేది. ఈసారి మీకోసం తీసుకొచ్చినాం చూడండి, మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాం. డిజైన్స్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
బాగుందో చూసారా ఈ డిజైన్లో కలర్స్ సిక్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. ఇది ఇంకొక డిజైన్, సేమ్ ఫ్యాబ్రిక్ సేమే, డిజైన్ వేరు.
ఈ మినిమం వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన అమ్మే సారీ ఉంది. ఈసారి మన అక్క చెల్లెల కోసం తీసుకొచ్చినాం జస్ట్ సిక్స్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
సూపర్ అండి, సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్. అయితే మన దగ్గర మినిమం త్రీ థౌజండ్ బిల్ చేస్తే మీరు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. చూడండి డిజైన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి.
ఆఫ్ వైట్ కూడా బాగుంది.
చాలా బాగుంటుంది మేడం. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మనకి ఏమంటే ఏజ్ కూడా కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా. చోట్ల లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్ ఉంది. ఏమంటే ఫ్యాన్సీలో చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది, చాలా బాగుంటుంది మేడం. సో మనకేమంటే బల్క్లో తీసుకుంటే కూడా మీకు ఏమంటే హోల్సేల్లో స్పెషల్ ప్రైస్ ఇచ్చేది, క్వాంటిటీ తీసుకోవాలి రీసేలర్స్ కోసం. చూడండి
నెక్స్ట్ చూద్దాం ఇంకా
ఇది చూడండి మేడం. టోటల్ ఏమంటే మనకి లైట్ వెయిట్లో సెమీలో యాంటిక్ జెరీతో తీసుకొచ్చినాం. చాలా బాగుంటుంది మన ఐటమ్ కూడా. టోటల్ గ్రాండ్ ఐటమ్ ఉంటుంది. మనకేమంటే కంచి బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి.
బ్లౌజ్ చూడండి, ఇట్లా బార్డర్ కూడా టర్నింగ్ అనేది ఇక్కడ, అంటే ఇందులో ఇంకా బాగా కనబడుతుంది.
వన్ మీటర్ బ్లౌజ్ ఇస్తారండి. దీంట్లో డిజైన్స్, ప్యాటర్న్స్, కలర్స్ చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. ఇది కూడా మనకి మార్కెట్లో ఏమంటే సారీ వచ్చేసి two thousand eight hundred three thousand above అమ్మే సారీస్ ఉన్నాయి. ఈసారి మీకోసం తీసుకొచ్చిన special offer just eighteen ninety five మాత్రమే మేడం.
నిజంగా అండి టూ ఫైవ్కి తక్కువైతే ఎక్కడా లేదు. బట్ ఇక్కడ మనకి ఎయిటీన్ నైంటీ ఫైవ్ ఇట్లా. అంటే కొంచెం అమ్మవారికి ఏమన్నా బడ్జెట్లో పెట్టుకోవాలి, కొంచెం తక్కువ ధరలో కావాలి అనుకున్నా కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయి చూడండి. అంటే కొంతమంది ప్యూర్లో తీసుకుంటూ ఉండొచ్చు, కొంతమంది కొంచెం బడ్జెట్ రేంజ్లో కావాలి అనుకుంటూ ఉండొచ్చు. అందరి చాయిస్కి తగ్గట్టుగా చీరలు అయితే వచ్చేసాయి. నెక్స్ట్
ఇది చూడండి మేడం, మనకేమంటే ఇది టిష్యూలో తీసుకొచ్చాం. లైట్ వెయిట్లో ఏమంటే గ్రాండ్ శారీ ఉంటుంది, లో బడ్జెట్లో తీసుకొచ్చింది. Grand tissue sari, contrast border వస్తుందండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. దీనికి కూడా ఏమంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి. శారీస్లో డిజైన్స్ చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి.
చీర
చూడండి
ఈక్వల్ బార్డర్తో వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది.
ఇవన్నీ మనకి ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్,
అసలు ఇది చూడండి ఎంత బాగుందో ఈ కలర్. ఇట్లా చూడండి, చాలా బాగుంది. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుందండి. ఇప్పుడు
ఇవన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మేడం. యాక్చువల్గా ఈ సారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ పైన అమ్మే సారీస్ ఉన్నాయి. ఈసారి మా అక్క చెల్లెల కోసం జస్ట్ తీసుకొచ్చిన టూ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే madam.
Two thousand two hundred rupees.
అవును మేడం.
మీనాకారితో కూడా ఉన్నాయి. మీనా మీనాకారి బూటాస్ వద్దు అనుకున్న వాళ్ళకి కూడా కలెక్షన్ అయితే ఉంది. స్పెషల్గా ఈ బార్డర్ కావాలనుకు అనుకుంటారు కదా, ఇష్టపడతారు కదా, వాళ్ళకు కూడా చాయిస్ ఉంది చూడండి. అంత గ్రాండ్గా ఉంది.
క్వాంటిటీ మాత్రం చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. ఇది చూడండి, ఇది కూడా కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చినాయి సారీస్. ఇది సారీ కూడా మనకి ఏమంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి.
అసలు ఇవి చాలా అంటే
జస్ట్ మనకి ఏమంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే.
టూ థౌజండ్ టూ హండ్రెడ్లోనే తీసుకోవచ్చు. మీరు పాత వీడియోస్ కూడా చెక్ చేయండి. ఈ చీరలు ఈ ఆఫర్లో అసలు లేనే లేవండి. ఇప్పుడు కొత్తగా వచ్చాయి, శ్రావణ మాసం కోసం వచ్చిన ఆఫర్స్లో వచ్చాయన్నమాట. నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇప్పుడు ఇది చూడండి, కొన్ని డిజైనర్ పీసెస్ మనం తీసుకొచ్చినాం. ఏమంటే డిజైనర్ అంటే నార్మల్గా కాస్ట్లీ సారీస్లో వచ్చే ఐటమ్ ఉంది. ఇది completely different design, different pattern తీసుకొచ్చినాం చూడండి, న్యూ డిజైన్స్ తీసుకొచ్చినాం.
అసలు శ్రావణ మాసం అనగానే కొత్త కొత్త డిజైన్లలో పట్టు చీరలు కావాలని అందరం అనుకుంటామండి. నాకైతే రాగానే ఈ చీరలే కనిపించాయి. ఇవి ఎప్పుడు చూపిస్తారా అని వెయిట్ చేస్తున్నా.
కంప్లీట్లీ ఆల్ ఓవర్ సారీ లాగానే ఉంటుంది మేడం. ఇప్పుడు లేటెస్ట్ డిజైనర్ పీసెస్ వచ్చినాయి కాస్ట్లీలో.
ఇది లైట్ వెయిట్ ఉంది బాగా.
మనకి ఏమంటే టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏమంటే టిష్యూలో కానీ చాలా బాగుంటుంది మేడం. ప్రీమియం క్వాలిటీలో లో బడ్జెట్లో తీసుకొచ్చినాం. దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి.
ఇది బ్లౌజ్.
కొన్ని మాత్రం మనం చూపించేది. యాక్చువల్గా ఇదే సారీస్ మార్కెట్లో పోతే around eight thousand nine thousand ten thousand పైన అమ్మేది.
ఇదైతే ఇంకా బాగుంది. ఒక్కొక్క
ఈసారి మా అక్క చెల్లెల కోసం తీసుకొచ్చిన స్పెషల్ ప్రైస్ చూడండి, just three thousand five hundred మాత్రం మేడం.
బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది. ఈ డిజైన్ అయితే స్పెషల్.
మనకి డిజైన్ ప్యాటర్న్ వెరైటీ కూడా చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి బట్టి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం అండి, just three thousand five hundred.
ఇంకా three five, ఇవి త్రీ ఫైవ్ కాబట్టి మనకి ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందండి ఈ చీరలని. Three minimum three thousand bill చేస్తే ఫ్రీ షిప్పింగ్ కదా. తర్వాత చిన్న బార్డర్తో ఉన్న చీరలు చూద్దాం ఒకసారి.
ఇప్పుడు ఇది చూడండి, టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. సెమీలో కానీ చాలా బాగుంటుంది, బ్రైట్ కలర్స్, చాలా గ్రాండ్ శారీస్ ఉంటాయి మేడం.
సెల్ఫ్లో
సెల్ఫ్ వచ్చేసి రిచ్నెస్ చాలా బాగుంటాయి మనకి. సెల్ఫ్ బ్లౌజ్, సెల్ఫ్ పళ్ళు, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి.
బాగుంది చూడండి ఇట్లా
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది ప్రీమియం క్వాలిటీలో.
కలర్
దీంట్లో మాత్రం మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ మనం తీసుకొచ్చినాం చూడండి. అన్ని రిచ్ కలర్స్ వస్తే చాలా బాగుంటుంది మేడం దేనికైనా. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ మీకు six thousand seven thousand పైన అమ్మే సారీస్ ఉన్నాయి.
traditional
ఈసారి మా అక్క చెల్లెల కోసం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినామండి చూడండి, just two thousand nine fifty మాత్రమే madam, nine fifty.
బాగున్నాయి colour. Two thousand nine fifty.
అసలు అంటే సెల్ఫ్ వచ్చేసరికి ఆ అందమే వేరండి చీరలకి, ఎంత బాగా కనబడుతుందో. మళ్ళీ ఇంకొకటి కాంట్రాస్ట్ ఏ బ్లౌజ్ అయినా కూడా ట్రై చేయొచ్చు, కట్టుకున్నప్పుడల్లా కూడా కొత్తగా కనిపించడానికి ఉంటుంది.
ఇది ఒకటి డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి మేడం, కంప్లీట్లీ డిఫరెంట్ ఉన్నాయి.
బాగుంది చాలా ఇది. సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్లో మనం తీసుకొచ్చినాం జస్ట్.
ఇవి ప్యూర్లో ఈ డిజైన్ వచ్చేసరికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అట్లా వెళ్ళిపోతుంది. బట్ మంచిగా తక్కువ ప్రైస్లో వచ్చే విధంగా మనకి డిజైన్ చేయించారు అట్లా. దీనికైతే గోటా బోర్డర్ గ్రీన్ కూడా ఉంది. ఇది టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ.
మీ అందరికోసం చూడండి, లేటెస్ట్ మోడల్, లైట్ వెయిట్, చాలా ప్రీమియం క్వాలిటీ, జరీ కూడా చాలా ఫైన్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. చూడండి మేడం, మంచి గ్రాండ్ సారీస్ ఉన్నాయి. టోటల్గా డిజైన్స్ ప్యాటర్న్స్ దీంట్లో చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఎంత లైట్ వెయిట్ ఉందో.
టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. జరీ కూడా స్పెషల్ జరీలో తయారు చేసిన సారీస్. ఇదే సారీస్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కలర్స్ తీసుకొచ్చినాం. యాక్చువల్గా ఇదే సారీస్ మార్కెట్లో పోతే around seven thousand eight thousand పైన అమ్మే సారీ. ఈసారి మా అక్క చెల్లి కోసం just three thousand five hundred మాత్రం madam.
Three thousand five hundred rupees.
దీనిలో నా దగ్గర దాదాపు ఒక two hundred to three hundred saris ఉంటాయి మేడం. అన్నీ డిఫరెంట్ ప్యాటర్న్ తీసుకొచ్చినాం. కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
Colours ఎంత బాగున్నాయి చూడండి.
కాంబినేషన్స్ కొన్ని మాత్రం మనం చూపించేది. ఒకసారి మీ షాప్కి రండి, మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాం. Just three thousand five hundred మాత్రమే.
Three five. తర్వాత చూద్దాం ఇంకా ఈ కలర్.
ఈ చూడండి, స్పెషల్గా ఏమంటే మనకి ఏమంటే గ్రాండ్ సారీస్ అని చూడండి, చాలా బాగుంటాయి మేడం. మెటీరియల్ పీకాక్ కలర్, నెమిలి పింఛం కలర్ అండి.
అసలు నెమలి పింఛం కలర్ అంటాం కదా, ఇది ఇంకాస్త కొంచెం ఓపెన్ చేద్దాం సార్. చాలా బాగుంది చీర. క్లాత్ అండి, ఎందుకంటే మనం ఫీల్ అయినప్పుడే ఆ డిజైన్ కంటే కూడా మనం ఫీల్ అయినప్పుడు క్లాత్ నచ్చాలి మనకి, అది మెయిన్. బాగుంది. ఇలా చూడండి కలర్ అయితే అసలు ఎక్సలెంట్. ఇంకా
మనకి సెల్ఫ్ పళ్ళు విత్ సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారు మేడం. చాలా బాగుంటుంది మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది చూడండి. దీంట్లో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
చాలా తక్కువ వస్తుంది కూడా కొన్ని కాంబినేషన్స్.
అవును మేడం, చాలా నైస్ మెటీరియల్ ఉంది, సాఫ్ట్ ఉంటుంది మేడం, రింకిల్ ఫ్రీ ఉంటుంది, ఎలా కావాలో వాడుకోవచ్చు. కాంబినేషన్స్ మాత్రం మన దగ్గర దీంట్లో ఫస్ట్ టైం ఎన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. మినిమం వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ ఉంటాయి. కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి. టోటల్ లైట్ వెయిట్ చీర ఎట్లా అంటే నలిగినా కూడా ఏం కాదు, మెత్తగా ఉంటుంది, ఎంత సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి మేడం.
అంత బాగుంది క్లాత్.
ఇదే సారీస్ మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో పోతే around seven thousand eight thousand పైన అమ్మే సారీస్ ఉన్నాయి. ఈసారి మీకోసం తీసుకొచ్చినాం just four thousand two fifty మాత్రం madam, two fifty.
Four thousand two fifty rupees. చూసారు కదా ఎంత బాగున్నాయో, అంటే ఎప్పుడెప్పుడు కొందామా అనేటట్టుగా టెంప్ట్ చేసే విధంగా కలర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవి ఇంకా పెళ్ళిళ్ళకి మనం కట్టుకున్నా కూడా సూపర్ ఉంటాయి. ఇంకా తర్వాత లైట్ కలర్స్ చాలా ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
ఎంత చూడండి, ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చిన టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది. సిల్వర్లో టిష్యూ పట్టు అంటే మేడం, చాలా బాగుంటుంది మెటీరియల్.
మీడియం బార్డర్ ఉన్నాయి.
టోటల్ మనకి టోటల్ పేస్టల్ కలర్ వస్తుంది. మంచి మనకి పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంది. వన్ మీటర్ పళ్ళు వచ్చేది, వన్ మీటర్ Blouse వస్తారు.
ఇది blouse.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్ చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. <clears throat> ఏమంటే అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయండి, చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతాను ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ పైన అమ్మే సారీస్ ఉన్నాయి. ఈసారి మనం తీసుకొచ్చిన మీకోసం special offer just four thousand five hundred మాత్రమే madam.
Four thousand five hundred rupees అండి. గోల్డెన్ కలర్ కావాలన్నా ఉంది ఇందులో, సిల్వర్ గోల్డెన్ రెండు ఉన్నాయి.
ఇప్పుడు చూడండి, టోటల్ ప్రీమియం క్వాలిటీలో మనం తీసుకొచ్చిన మనకి ఏమంటే కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంటుంది. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. సారీ కూడా చూడండి ఎంత బాగుంది.
ఎల్లో గ్రీన్
అసలు కాంబినేషన్ అనుకున్నప్పుడు దొరకదు, సింగిల్ సింగిల్ పీసెస్ తయారవుతుందండి. చాలా డిమాండింగ్ కలర్ ఉంది. పెళ్ళిలో, ఫంక్షన్స్లో, ఒకేషన్స్లో దేనిలో అయినా కట్టుకున్నా చాలా బాగుంటుంది మేడం.
అన్నీ అమ్మవారికి కావాలన్నా బాగుంది.
మంచి బ్రైట్ కలర్, రిచ్ కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మెటీరియల్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చాం. దీంట్లో ప్యాటర్న్స్, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి ఆప్షన్స్ మన దగ్గర. దీంట్లో వచ్చేసి మినిమం వచ్చేసి మనకి thirty to forty combination colour వస్తాయండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. చాలా మెటీరియల్ సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతే around eight thousand nine thousand above అమ్మే సారీ ఈసారి మీకోసం తీసుకొచ్చాం జస్ట్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మనం.
Four thousand five hundred rupees.
Combinations మాత్రం చాలా ఉన్నాయి. క్వాలిటీ చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. బట్ట కూడా మెత్తగా ఉంటుంది. చాలా ఫైన్ క్వాలిటీ క్వాలిటీ ఉంది చూడండి.
నిజంగానే అంటే ఆషాఢంలో ఆఫర్స్ ఉన్నాయి. శ్రావణం కోసం ఎంచక్కా కొత్త కలెక్షన్ కొనొచ్చు. నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు ఇది చూడండి, టోటల్ మేబీ కలర్ ఎంత ఫైన్ కాంబినేషన్ కలర్ చూడండి ఎంత బాగుంది. టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ఆప్షన్ చూడండి ఎంత బాగుంది. యాక్చువల్లీ లావెండర్కి కాఫీ కాంబినేషన్ ఫస్ట్ టైం వచ్చిందండి. మంచి మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారండి దీంట్లో. <clears throat> దీంతో పాటు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి.
రేర్ కలర్ అండి, కాఫీ కలర్ బార్డర్ మ్యాచ్ చేశారు దీనికి.
దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. చాలా పేస్టల్ కలర్, చాలా డిమాండింగ్ ఐటమ్ ఉంది మేడం. ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ ఇదే ఫ్యాషన్ ఉంది. చాలా మెత్తగా ఉంటుంది, బట్ట కూడా చాలా బాగుంటుంది. ఏమంటే మనకు ఒకేషన్స్కి, మ్యారేజెస్కి, ఎందుకంటే శ్రావణ మాసం బట్టి మీ అందరికీ తెలిసే ఉంటుంది. పెళ్లి సీజన్ బట్టి డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి దీంట్లో. కొన్ని మాత్రం మనం చూపించేది. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే around eight thousand nine thousand above అమ్మే సారీస్ ఈసారి మా అక్క చెల్లెల కోసం తీసుకొచ్చినాం just four thousand five hundred మాత్రమే madam.
Four thousand five hundred rupees.
Five hundred any sari తీసుకోండి, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
బాగుంది చూసారా, ఆఫ్ వైట్లో కొత్తగా ఇట్లా ఒక సర్కిల్ లాగా వచ్చింది. ఆఫ్ వైట్ సిల్వర్ రెండు వచ్చాయి ఇందులో.
దీంట్లో ఆప్షన్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది.
ఈ బార్డర్ కూడా
మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. దీంట్లో కూడా రెండు మూడు వందల చీరలు మన దగ్గర రెడీగా ఉంటాయి. దాంట్లోకి వెళ్ళి మీరు ఆప్షన్ ఏది కావాలి తీసుకోవచ్చండి.
చూసారు కదా, ఇట్లా అనమాట. ఇప్పుడు బెనారస్ ప్యూర్.
మీరందరికీ తెలిసే ఉంటే బనారస్ అంటే బనారస్ ప్యూర్ బనారస్ మనం తీసుకొచ్చేది మార్కెట్లో. మీకు అందరికీ తెలిసే ఉంటే క్వాలిటీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నాం. ఎందుకంటే మీ అక్క చెల్లెలు మనం అట్లా సపోర్ట్ చేస్తున్నారు బట్టి మీరు అందరి కోసం తీసుకొస్తున్నాం, <clears throat> క్వాంటిటీలో తీసుకొస్తున్నాం. అది కూడా చూడండి ఎంత మంచి ప్యాటర్న్ ఉంది. టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది.
చూసారా?
కంప్లీట్లీ సారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగానే వచ్చేది. మనకి ఏ సారీకి అంత రాదు. బనారస్లో చాలా బాగుంటుంది. మన గ్రాండ్ పళ్ళు వస్తుంది, వన్ మీటర్ దీంట్లో బ్లౌజ్ వచ్చేది.
ఓకే,
బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బార్డర్ ఇస్తారు మేడం. ఇది ప్యూర్ జెట్ బ్లాక్ ఉంది. స్పెషల్గా ఏమంటే మీకు బ్లాక్లో ఎన్ని కావాలంటే ఇచ్చేస్తాం, మన క్వాంటిటీ ఉంటుందండి. దీంట్లో డిజైన్స్, ప్యాటర్న్స్, కలర్స్ చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే around ten thousand, ten thousand five hundred, eleven thousand పైన అమ్మేది. ఈసారి మా అక్క చెల్లెల కోసం తీసుకొస్తున్నాం జస్ట్ ఫైవ్ థౌజండ్ మాత్రమే మేడం.
చిన్న బార్డర్తో కూడా బాగుంది చూసారా? ఫైవ్ థౌజండ్ రూపీస్ అంట. ఇంకా
చాలా మంచి క్వాలిటీ తీసుకొచ్చినామండి. డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, ఆల్ ఓవర్ చాలా వస్తుందండి.
ఇది కూడా సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్కి ఇస్తామండి. ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ ఫైవ్ థౌజండ్ మాత్రమే మేడం. క్వాంటిటీ మాత్రం చాలా ఉంది మన దగ్గర. దీంట్లో కూడా టూ త్రీ హండ్రెడ్ సారీస్ ఉంటాయండి. సో మీకు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మీకు మెటీరియల్ మాత్రం కనిపిస్తుంది. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత ఇచ్చేస్తాం, అది కూడా బల్క్ ప్రైస్. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినాం. దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కాంబినేషన్స్ ఉంది. మెటీరియల్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది మేడం. చూడండి ప్రీమియం క్వాలిటీ తీసుకొచ్చాం.
కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఫైవ్ థౌజండ్లో తీసుకోవచ్చు. తర్వాత చూద్దాం.
మీకు అందరికీ తెలిసి ఉండేది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టుకి మీకు సిల్క్ మార్క్ వచ్చేది. ఎంత వెడ్డింగ్ కలెక్షన్ మనం తీసుకొచ్చాం, ఎందుకంటే బ్రైడల్కి, మ్యారేజెస్కి, రిసెప్షన్ దేనికైనా గ్రాండ్ శారీస్ కావాలంటే పెళ్ళికి చూడండి మేడం, మంచి గ్రాండ్ శారీస్ ఉంటుంది. ప్యూర్ కంచి పట్టు with hundred percent pure silk mark handloom saris ఉంటాయండి. వన్ మీటర్ పళ్ళు వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి. ఎంత కొన్ని మనం చూపించేది మీకు వెడ్డింగ్ కలెక్షన్. ఒకసారి మీ షాప్కి విజిట్ చేయండి. దీనిలో మన దగ్గర వచ్చేసి డిజైన్స్, ప్యాటర్న్స్ చాలా ఉంటాయి. ఇదే సారీ, అవును మేడం, ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతే అరౌండ్ మీకు ఎయిటీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ పైన అమ్మే సారీస్ ఉంది.
పెళ్లి పట్టు చీరలు
మినిమం మీకు ట్వంటీ థౌసండ్ పైన అమ్మే సారీస్ ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. Just eleven thousand nine fifty మాత్రం madam.
లెవెన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ రూపీస్లో ఉంది.
అవును మేడం, ప్యూర్ కంచి ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్ కోసం కొన్ని ఐటమ్ మనకు చూపించేది. డిజైన్స్, ప్యాటర్న్స్ చాలా ఉంటాయి. ఇది ఏమంటే జస్ట్ ఐడియా కోసం చూపించేది.
సో చూసారు కదా, ఇంకా పెళ్లి పట్టు చీరలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా రకరకాల డిజైన్స్ ఉంటాయి.
ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు with silk mark, double weaving the వడ్డ. దీంట్లో డిజైన్స్, ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. ఎంత న్యూ డిజైన్స్, న్యూ కలర్స్ మనం తీసుకొచ్చినాం. Pure bottle green colour, నాచి green అంటాం, అనుకున్నప్పుడు దొరకదు.
dark bottle గ్రీన్ అండి, నాచు గ్రీన్ అట్లా.
ఇదేమంటే సెల్ఫ్ పళ్ళు విత్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో మంచి బ్రైడల్ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం. ఎంత మీకు పెద్ద పెద్ద షోరూమ్స్లో పోతే అరౌండ్ మీకు twenty five twenty six thousand అట్లా అమ్మేది. దీనిపైన మనం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నామండి.
సో మీకు థర్టీన్ థౌజండ్ పడుతుంది మేడం.
ఓకే, థర్టీన్ థౌజండ్లో వస్తాయండి ఈ చీరలు.
ప్యూర్ కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, బ్రైడల్ కలెక్షన్ చాలా ఉన్నాయి.
సిల్క్ మార్క్
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా వస్తుందండి. దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. ఏదైనా వెడ్డింగ్ కలెక్షన్ తీసుకోండి, దానిపైన మనం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నామండి. ఇది కూడా మనకు చూడండి ఎంత బ్రైడల్ కలెక్షన్స్ ఉంది, ప్యూర్ కంచిది. మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు ఉంటుంది సిల్క్ మార్క్తో సహా. ఇది కూడా మనకి డిజైన్స్ ప్యాటర్న్స్ దీంట్లో చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. ఇది మీకు పెద్ద పెద్ద షోరూమ్స్లో పోతే ట్వంటీ సిక్స్ అట్లా అమ్మే సారీస్ ఉంది. దీనిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం. థర్టీన్ థౌజండ్లో వచ్చేస్తుందండి.
ఎంత బాగున్నాయో కలర్స్.
ప్యూర్ మొత్తం కంప్లీట్లీ సిల్వర్ జరీలో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా. దీంట్లో మన దగ్గర వచ్చేసి టూ హండ్రెడ్ సారీస్ మినిమం ఉంటాయండి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, దీంట్లో మాత్రం మనకు చాలా స్టాక్ ఉంటుంది, కొన్ని మాత్రం మనం చూపించేది.
ఓకే, సో సెల్ఫ్లో చూసాం కదా, ఇప్పుడు కాంట్రాస్ట్ అంటే
ఇంకొక ఇప్పుడు ఏమంటే మనకి కాంట్రాస్ట్ బార్డర్లో వచ్చేది. ఇది కూడా బ్రైడల్ కలెక్షన్ మనం కొన్ని చూపించేసేది ఐడియా కోసం. చూడండి మేడం, మంచి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీలో లైట్ వెయిట్లో ప్యూర్ కంచిపట్టు ఉంటుందండి. దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ మాత్రం చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. మనకేమంటే దీంట్లో మీనాకారి బార్డర్స్ కూడా వస్తున్నాయి.
చూసారా ఎంత బాగుందో.
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్లో డిజైనర్ పీసెస్ కూడా చాలా వచ్చినాయి. ఇది ఏమంటే కొన్ని ఐడియా కోసం చూపించేది. దీంట్లో స్టాక్ మాత్రం చాలా ఉన్నాయి, ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతే twenty five twenty six thousand, దీనిపైన కూడా flat fifty percent offers twelve thousand five హండ్రెడ్లో వచ్చేస్తుంది.
Twelve thousand five hundred.
five హండ్రెడ్లో చూడండి, అంతా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది చూడండి మేడం.
చూసారు కదా, ఇవి శాంపిల్ కోసం మాత్రమే అండి, ఇంకా చాలా ఉన్నాయి అలాంటివి, తర్వాత చూద్దాం.
అవును మేడం, ఎంత మనకి ఏమంటే బ్రైడల్ కలెక్షన్ మనం తీసుకొచ్చాం, వెడ్డింగ్ కలెక్షన్, ప్యూర్ కంచి పట్టు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్తో. ఇవన్నీ మనకి ఏమంటే బ్రైడల్ కలెక్షన్ కాంబినేషన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. మీరు ఒక్కసారి షాప్కి విజిట్, మీరు అందరికీ తెలిసిన కంచి అంటే జాయింట్ ఉంటుంది పాతకాలంలో. ఇట్లా మనకి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేది.
ఇది చూడండి.
దీంట్లో మన దగ్గర డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. ఈ ఐడియా కోసం కొన్ని చూపించేది. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే around thirty thirty five thousand అట్లా అమ్మేది. దీనిపైన కూడా మనం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నామండి. సో అన్ని బ్రైడల్ కలెక్షన్స్ చూడండి, ఏమంటే మ్యారేజ్ కోసం తలంబ్రాల సారీస్ అన్నీ మన దగ్గర దొరుకుతాయి. సో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉంటాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. Minimum thirty thirty five thousand saris ఉన్నాయి ఇవన్నీ. దీనిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నామండి. ప్యూర్ కంచిపట్టు వెడ్డింగ్ సారీస్ కలెక్షన్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో ఇది కూడా మనకి ఏమంటే డిజైనర్ పీసెస్ ఉంది. ఎంత వెడ్డింగ్ కలెక్షన్ మనం చూపించేస్తున్నాం.
యాక్చువల్గా శారీస్ మనకి ఏమంటే మార్కెట్లో థర్టీ ఫైవ్ ఫార్టీ థౌసండ్ పైన అమ్మే శారీస్, దీనిపైన కూడా మనం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం. సో ఏ శారీ తీసుకున్నా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ పట్టు ఇస్తామండి. అది కూడా బెస్ట్ ప్రైస్కి అండి. హోల్సేల్ షాప్ ఉంది. మీరందరికీ తెలిసే ఉంటే మా షాప్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి శారీస్ అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కన. ఈ కొన్ని ఐడియా కోసం మనం చూపించేది. దీంట్లో కూడా మనకు four to five hundred saris ఉంటాయండి. టోటల్ వెడ్డింగ్ కలెక్షన్ చూపిస్తున్నాం మీకు. అది కూడా ఫ్రెష్ స్టాక్. ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఇది చూడండి పట్టు సారీ ఎంత గ్రాండ్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మీకు వెడ్డింగ్ కలెక్షన్ చూపించేది. ఇది ఐడియా కోసం ఒక శాంపుల్ చూపిస్తున్నాం. దీనిలో మన దగ్గర వచ్చేసి two to three hundred saris hundred percent మీకు చూపించేస్తే దాంట్లో కంటే సెలెక్షన్ చేయండి. Minimum thirty thirty five thousand saris ఉన్నాయి. అన్నిటిపైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది,
సగం సగానికి సగం ధర తగ్గిపోతుంది. ఇంకా ఇవి కూడా ఇంకా స్పెషల్గా
హండ్రెడ్ పర్సెంట్. ఇవంతా మనకి ఏమంటే డిజైనర్ పీసెస్ ఉంది, స్పెషల్గా ఆర్డర్ పైన తీసుకొచ్చినాం. ఈ వెడ్డింగ్ కలెక్షన్లో స్పెషల్గా ఏమంటే ఇది ప్యూర్ కంచిది ప్యూర్ జెరీ శారీస్ ఉంటాయండి. ఈ మీనాకారిలో డిజైనర్ బార్డర్స్ తీసుకొచ్చినాం. ఇదే సారీస్ మీ పెద్ద పెద్ద షోరూమ్స్లో పోతే around forty five, forty six, forty eight, fifty, fifty five అట్లా రేంజెస్లో ఉన్నాయి. సో దీనిపైన కూడా మనం ఏమంటే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. అది కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది, flat fifty percent off. So ఒకసారి మీ షాప్కి విజిట్ చేయండి.
వీటిపైన కూడా ఆఫరే.
అవును మేడం, ఎంత ప్యూర్ కంచి డిజైనర్ పీసెస్ మనం చూపిస్తున్నాం.
అసలు చూడరా బార్డర్ బోర్డర్
సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. పెద్ద పెద్ద షోరూమ్స్లో మనకి ఫిఫ్టీ టు సిక్స్టీ థౌజండ్ పైన అమ్మే సారీస్ ఉంది. కానీ మీ అందరికీ తెలిసే ఉంటే మన స్టోర్ వచ్చేసి new classic Kanchi sari house. So మా అక్క చెల్లెల కోసం ఇవన్నీ ప్యూర్ సారీస్ ఎందుకు చూపిస్తున్నాం అంటే మన దగ్గర హై రేంజ్ కూడా చాలా ఉంటాయి. కొన్ని మనం చూపించేస్తున్నాం మీకు ఐడియా కోసం. మినిమం ఫిఫ్టీ ప్లస్ సారీస్ తీసుకుంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వచ్చేస్తుంది. సో ఇవన్నీ మనకి డిజైనర్ పీసెస్ చాలా ఉన్నాయి. ఒకసారి మీరు విజిట్ చేయండి.
ఇంకా వీటిని అరవై వేలు డెబ్బై వేలు ఇంకా స్టోర్ని బట్టి అమ్ముతారనుకోండి, అది వేరే విషయం.
Hundred percent madam, minimum fifty to sixty thousand పైన అమ్మే సారీస్ ఉంది. మీరు ఏదైనా సారీ తీసుకోండి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఇస్తాం మేడం.
కాకపోతే ఇవి కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోనే వస్తాయి. సో ఇట్లా అనమాట. చూసారు కదా, మెయిన్ ఏంటంటే శ్రావణమాసం అనగానే పెళ్ళిళ్ళు, పెళ్లి పట్టు చీరలే ఫస్ట్ గుర్తొచ్చేస్తాయి. అటు తర్వాత అమ్మవారికి ఎట్లాగో వరలక్ష్మి వ్రతాలకి నోములకి చీరలు తీసుకుంటూనే ఉంటాము. ఈరోజు చూసారు కదా ఎలాంటి కలెక్షన్ వచ్చేసిందో, అన్ని కొత్త డిజైన్స్ వచ్చేసాయండి. ఇవన్నీ మీరు అంటే ఎక్కడో దూరంగా ఉంటే ఆన్లైన్లో పర్చేస్ చేయండి, నో ప్రాబ్లం. దగ్గరలో ఉన్నామంటే మాత్రం వచ్చి చూడండి, ఎందుకంటే ఇంకా చాలా స్టాక్ ఉంది, అదంతా మనకి వీడియోలో అయితే చూపించలేదు, కొంత కలెక్షన్ మాత్రమే వీడియో పర్పస్ చూపించారు. సో ఒక్కసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. స్టోర్ వచ్చేసి అమీర్పేటలో అయితే ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారండి, దాంట్లో అయితే ఎట్లాంటి ఇష్యూ అయితే ఉంటుంది. అండ్ మెయిన్ give away అనమాట, ఈ వీక్ ఈ వీడియో కోసం ఇచ్చేటువంటి చీర.
అవును మేడం, ఈ వీడియో కోసం మనం ఇచ్చేది. అవును మేడం, టిష్యూలో లైట్ వెయిట్ పట్టు సారీ ఇస్తున్నామండి. ఈసారి మనకు తెలిసే ఉంటుంది, మా అక్క చెల్లెలకి మా వీడియోకి లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, కమెంట్ రాయాలా, మనకు మంచి సారీ మన పట్టు సారీ గిఫ్ట్ ఇస్తున్నామండి.
సో ఇక్కడ కొన్న వాళ్ళు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది కామెంట్స్లో మీరు షేర్ చేస్తే కనుక చాలా మందికి యూజ్ అవుతుందండి. ఎలా ఉంది, ఏంటి, క్వాలిటీ ఓకేనా, ప్రైస్ ఓకేనా, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలామంది తెలుసుకోగలుగుతారు. అండ్ మంచిగా అనిపించింది మీకు, మంచి ప్రైజెస్, మంచి ఆఫర్స్ ఉన్నాయి, మీ ఫ్రెండ్స్కి కూడా అట్లా షేర్ చేశారనుకోండి, వాళ్ళు కూడా మంచి చీరలు తక్కువ ధరలో కొనుక్కోవడానికి అయితే ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇదైతే గివ్ అవేలో వచ్చేటువంటి చీర. Thank you so much sir. అంటే శ్రావణం కలెక్షన్ అంతా కూడా మళ్ళీ మంచి ఆఫర్స్లో ఇచ్చారు అది.
ఇట్లనే మా అక్క చెల్లెలకి మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి ఆఫర్స్ తీసుకొస్తామండి. Thanks for watching.